ఈరోజు ప్రతి గ్రామంలో ఒక సచివాలయం, ఒక రైతు భరోసా, ఒక హెల్త్ సెంటర్ కట్టి అక్కడ ప్రతి సచివాలయంలో కూడా ఎనిమిది నుంచి పది మంది పేదవాళ్ళకి, పిల్లలకి ఎవరైతే చదువుకున్నవారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల అవకాశాలు ఇచ్చి.
పశర్లపాడు సచివాలయం పరిధిలో డీబీటీ ద్వారా కానీ, నాన్ డీబీటీ ద్వారా కానీ పద్దెనిమిది కోట్లకు పైగా అమౌంట్ ప్రజలకు లబ్ధి చేకూరింది.
మా పశర్లపాడు గ్రామానికి వచ్చేసరికి సంక్షేమ పథకాలు అమ్మఒడి ద్వారా జనాలందరికీ పిల్లలకి డబ్బులు వేయడం కానీ, నాడు నేడు కింద స్కూల్లో రూపురేఖలు మార్చి బాత్రూమ్తో సహా, ఇవాళ మనకి ఇంట్లో బాత్రూమ్లు కూడా ఉండవు, అలా బాత్రూమ్లు కానీ, వాటర్ కానీ, భోజనం కానీ, డ్రెస్సులు కానీ పిల్లలకు కానీ అలా అభివృద్ధి చేయడం కానీ, మరియు రైతులకి భరోసా ద్వారా డబ్బులు వేయడం కానీ, నలభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి చేయూత డబ్బు వేయడం కానీ, పింఛన్ల పెంపు కానీ, ఇలా ఒకటే కాదు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క గడపకి మినిమం రెండు నుంచి మూడు లక్షలు లబ్ధి చేకూరింది. అదే కాకుండా మా గ్రామానికి సంబంధించి డెవలప్మెంట్ కొంతమంది తెలుగుదేశం నాయకులు స్టేట్ వైజ్గా ఎవరో ఒకరు అంటూనే ఉన్నారు, మేము ఇంటూనే ఉన్నాము. ఎవరైనా సరే తెలుగుదేశం నాయకులకు చెప్తున్నా నేను, మా గ్రామానికి వచ్చి చూడండి, డెవలప్మెంట్ పనులు జరగలేదు, జరిగిందా జరగలేదా అనేది మీరు ఆలోచించండి. మా గ్రామంలో పశర్లపాడు గ్రామానికి వచ్చేసరికి ఎస్సీ కాలనీలో ముప్పై లక్షలు పెట్టి సిమెంట్ రోడ్లు వేసాము, మరియు బోర్లు, మోటార్లు, పైప్ లైన్లు అన్నీ వేసాము. మా గ్రామానికి ఎస్సీ కాలనీకి యాభై లక్షలు పెట్టి ఒక చర్చి నిర్మాణం, పదిహేను లక్షలు పెట్టి ఇంకొక చర్చి నిర్మాణం, అదే ఎస్టీ కాలనీలోకి వచ్చేసరికి పదిహేను లక్షలు పెట్టి ఒక సిమెంట్ రోడ్లు కావచ్చు, ఇరవై లక్షలు పెట్టి ముత్యాలమ్మ గుడి కావచ్చు, మరియు ఎక్కడైనా కానీ మా ఊరు గ్రామంలో ఎక్కడైనా సరే మట్టి రోడ్డు అగపడితే చూడండి. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా గ్రామంలో జరిగిన డెవలప్మెంట్ పనులు ఒకసారి రండి, చూడండి, చూసి అప్పుడు మీరు డెవలప్మెంట్ రాష్ట్రంలో జరగలేదని ఒక మాట చెప్పండి. మీరు అప్పుడు చెప్పండి, మీరు ఎక్కడ అభివృద్ధి జరగలేదు అంటున్నారు కదా, మా గ్రామం వచ్చి చూడండి. గవర్నమెంట్ వచ్చిన తర్వాత, వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమేమి అభివృద్ధి పనులు జరిగాయో చూడండి, చూసి అప్పుడు మాట్లాడండి. ప్రతి వీధుల్లో సీసీ రోడ్లు వేసాము, ప్రతి ఇంటికి నీటి సప్లై చేసి కుళాయిలు ఏర్పాటు చేసాము. సిమెంట్ రోడ్లు కానీ, బోర్లు కానీ, ట్యాంకులు కానీ, ప్రతి ఒక్క కాలనీకి ఏ సమస్య వచ్చినా కానీ అది చేసి చూపించాము. ఏ పథకాలు లేనప్పుడే నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచారు మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో సంక్షేమ పథకాలు అయితే ఏమి, అభివృద్ధి పథకాలు అయితే ఏమి, ఊరు ఊరు డెవలప్మెంట్ జరిగింది.
కాబట్టి పోయినసారి మెజార్టీ కాడికి మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఎక్కువ మెజార్టీ తెప్పిస్తాము, వస్తుంది. ప్లస్ నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క విలేజ్, ప్రతి ఒక్క మండలం కూడా పోయినసారి మెజార్టీ కాడికి ఎక్కువ మెజార్టీ వస్తుందని మేము ఖచ్చితంగా ఆశిస్తున్నాము.
సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా లంచం లేకుండా, ఏ నాయకుడితో పని లేకుండా ఈరోజు సంక్షేమ పథకాలు కులం లేదు, మతం లేదు, పార్టీ లేకుండా అతీతంగా ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు ససేమలంగా జరుగుతామని ఈరోజు మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు చేసుకోవాల్సిన అవసరం ముప్పై ఏళ్ళ పాటు మన ముఖ్యమంత్రి గారే ఉండాలని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. ఏది కావాలన్నా జన్మ కమిటీ నెంబర్లు డబ్బులు దోచుకో దాచుకొని అనుసంధానంలో నడిచింది కానీ ఎక్కడైనా తెలుగుదేశం నాయకులకే పనులైన కానీ వేరే పార్టీ వాళ్ళకి ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. కూడా ముప్పై ఏళ్ళ పాటు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలన్న ఆలోచనతోనే చాలా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం.
నా పేరు ఆరికట్ల నరసింహారెడ్డి, మాది పశర్లపాడు గ్రామం, రెంటచింతల మండలం. మా పిల్లలకి హియరింగ్ లాస్ అయితే అనే సమస్య ఉంటే రెండు సంవత్సరాలు హైదరాబాద్లో స్పీచ్ థెరపీ ఇప్పించాను. తర్వాత వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారిని కలిసి ఆపరేషన్కి చేయించుకోమన్నారు. పంతొమ్మిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఒక్కొక్కరికి పదకొండు, ఒకరికి ఏడు సంవత్సరాలు అయితే సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టుకున్నాము, చేపించుతాం అని అన్నారు. హైదరాబాద్లో చేపిస్తే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టినాం, చేపించిన రెండు నెలలకి టెన్ ల్యాక్స్ ఇచ్చారు. ఇద్దరు రోజు నేను చెప్తూనే ఉన్నా, స్పీచ్ ఇస్తా నేనే ఇంట్లో, డైలీ కాకపోయినా రోజు మార్చి రోజు నాకు ఖాళీగా ఉన్న రోజు స్కూల్ మా నార్మల్ స్కూల్కి వెళ్తారు. Thank you C M C M C M M M
Thank you. F M C M M M
C M sir.
M Star.
మేము ఎప్పుడు జగన్ అంటే మాకు అభిమానం. మా అభిమానం కొద్దిగా వాళ్ళు మాకు కూడా మేలు జరిగింది. మా పథకం చాలా మందికి ఉపయోగపడుతుంది. నాకైతే చాలా మేలు చేసింది. అది వచ్చిన తర్వాత నేను కూడా ఆ బంగారం లోన్ పెట్టి తెచ్చుకున్నా, లోన్ పెట్టి ఈ డబ్బులు మళ్ళీ తిప్పి తెచ్చుకున్నా. నాకు చాలా అయితే ఆ పథకం బాగా ఉపయోగపడింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. సీఎం గారికి నాకు కృతజ్ఞతలు. మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మేము ఎప్పుడు పోయినా కానీ బాగా ప్రేమగా పలకరిస్తారు. మేము ఎప్పుడైనా ఆయన రుణం కూడా ఎప్పుడు తీర్చుకోలేము. అందుకని ఎప్పుడు మేము ఆయన అంటే ఉంటాం. ఆయన రుణాన్ని అట్లా ఆయన ప్రేమని మేము ఆయన చుట్టూనే ఉంటాం. ఎప్పుడు మేము ఆయనకే ఓటేసి మేము ఆయన రుణాన్ని తీర్చుకుంటాం.
మాకు సున్నా వడ్డీ వస్తుంది, డ్వాక్రా రుణమాఫీ వచ్చింది. మా ఆయనకి రైతు భరోసా వచ్చింది. మా అత్తయ్యకి పింఛను వస్తుంది, కార్డు ఆమెకి, మనవరాళ్ళకి, మా పిల్లల పిల్లలకి అమ్మ ఒడి.
మా ఆయనకేం పింఛను వస్తుంది, పచ్చవాతం వచ్చింది. నాకు రెండు సంవత్సరాలు నలభై సంవత్సరాలు పడ్డాయి.
మళ్ళీ జగనే రావాలి.
అంటే పశర్లపాడు నెలకి మా నాన్న చనిపోతే బీమా డబ్బులు వచ్చినాయి ఖర్చులకి జగన్ మామ వేసిండు. Thank you Jagan మామయ్య.
మా అమ్మగారి ఇంట్లో ఇట్లా అకస్మాత్తుగా చనిపోయింది. మేము వాలంటీర్ ద్వారాగా బీమాకి అప్లై చేసుకున్నాం సచివాలయానికి వెళ్ళి. అది కొద్ది కొద్ది రోజులకి అమౌంట్ మా అకౌంట్కి జమ అయినాయి. దీనివల్ల మా కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయాయి. దీని ద్వారా ఏమనుకున్నామంటే మేము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నాం.
సిమెంట్ రోడ్లు వేశారు. చర్చి ఒక యాభై లక్షలతోటి చర్చి కట్టించారు. ఒక ఇరవై లక్షలతోటి మా మసీదు, నేను ముస్లిం అండి, మా మసీదు కట్టించారు. ఇంకొక చర్చి ఇంకొక చర్చికి ఒక పదిహేను లక్షలు ఇచ్చి డెవలప్మెంట్ చేశారు. మా పొలాలకు వెళ్ళే దారికి మెటల్ రోడ్డు పోయించారు. ఇంకా వచ్చేసి మా ఊళ్ళో సచివాలయం కట్టించారు, ఆర్బీకే కట్టించారు, క్లినిక్ కట్టించారు. మరి ఇంకోటి వచ్చేసి ఇది మిల్క్ డైరీ అది కూడా కట్టించారు. ఇవన్నీ జగన్ గారు వచ్చిన తర్వాత మా పశర్లపాడు గ్రామంలో డెవలప్మెంట్ వచ్చింది. అదే రకంగా ఈ ఊర్లో ఒక టైంలో పెన్షన్ రావాలి అంటే ఉన్న పెన్షన్దారులలో ఎవరన్నా సస్తే కానీ మాకు పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు, ఇంకొకళ్ళకి ప్రపోజ్ చేస్తారు. అట్లనే ఇప్పుడు ఇవాళ వితంతు పెన్షన్ అయితేనేమి, వికలాంగ పెన్షన్ అయితేనేమి, మామూలుగా వయోవృద్ధ పెన్షన్ అయితేనేమి, మొత్తంగా నెలకొచ్చేసి ఒక పదిహేను లక్షల రూపాయల వరకు మా చిన్న గ్రామానికే వస్తున్నాయి. ఇంత డెవలప్మెంట్ అనేది నేను పుట్టి పెరిగిన తర్వాత ఏ గవర్నమెంట్లో కూడా చూడలేదు. ఈ పథకాలన్నీ చేర్చే విషయంలో కానీ, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయంలో ఉద్యోగులు, ఇదంతా కూడా మా ఎమ్మెల్యే గారు కూడా బాగా అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా, నేను మసీదు వర్క్ చేయించానండి ఇరవై లక్షలకి. మరి ఎవరు ఇదిగో మాకు ఈ పని అవసరము అని చెప్తే ఆ పనికి కావాల్సిన నిధుల్ని సమకూర్చి మీరు ఎంతైనా మీరు చేసుకోండి, గవర్నమెంట్ ద్వారా డబ్బులు నేను ఇప్పిస్తానని భరోసా కల్పించి ఎమ్మెల్యే గారు కూడా మాకు చాలా ఇదిగా చేశారు. అందుకని మాకు మా గ్రామంలో మాకు జరిగిన సహాయ సహకారాలకి మేము జగన్ గారికి, జగన్ గారి పార్టీకి, ఎమ్మెల్యే గారికి ఎంతో రుణపడి ఉంటామండి. మాకు నెక్స్ట్ ఎలక్షన్లో కూడా మా రామకృష్ణారెడ్డి గారిని, మా జగన్ గారిని మేము మళ్ళీ గెలిపించుకోవాలని కొండంత ఆశతోటి ఉన్నాం. ఆయన గారు రెండు వేల తొమ్మిదిలో ఇదే రామకృష్ణారెడ్డి గారి మీద పోటీ చేసి ఓడిపోయి ఒక ఏడు మర్డర్ల ముద్దాయి మా నియోజకవర్గాన్ని వదిలిపెట్టి వెళ్ళిన వ్యక్తి ఆయన. సరే, ఈ మధ్యకాలంలో ఏం జరిగిందో ఎట్లా జరిగిందో చాలా మాకు కూడా కొంతవరకు తెలుసు. ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. ఆయన ఆయన పార్టీ కూడా ఆదుకోలేదు. ఇవాళేందో ఈయన గారికి పోటీగా వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యే చేశారు, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే చేశారు, ఈయన గారు కూడా రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయారు అన్న ఉద్దేశంగా తీసుకొచ్చి నిలబెడితే ఇక్కడ ఆయన వచ్చి చేసిన కాడి నుంచి కూడా ప్రతి గ్రామంలో కక్షలు కార్పణ్యాలు ఎక్కువవుతున్నాయి. అంతకు మించి ఆయన చేయగలిగేది ఏమి లేదు, చేసేది ఏమి లేదు. ఆల్రెడీ ప్రతి ఊరికి ఏ ఊర్లోనైనా సహా అసలు ఇది అందలేదు అంటానికి లేకుండా ప్రతి చోట కూడా మాకు అన్ని సౌకర్యాలు అందుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఫోర్ పర్సెంటే రిజర్వేషన్ కల్పించినందు మూలంగా నా ఇద్దరు కొడుకుల్ని నేను బీటెక్ చదివించుకున్నాను. నా స్థాయికి నా ఇద్దరు కొడుకుల్ని నేను బీటెక్ చదివించాలంటే అది సాధ్యపడేది కాదు. ఆయన దయ వల్ల నేను నా ఇద్దరు కొడుకుల్ని నేను బీటెక్ చదివించుకొని వాళ్ళు వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతికే విధంగా ఇవాళ నేను నా సహాయ సహకారాలు నా పిల్లలకి అందించా. అదే రకంగా మా స్టేట్ మొత్తం మీద కూడా ఇవాళ ముస్లిం మైనార్టీలకి జగన్ గారు వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న ఒక అడుగు ముందుకేసి ఫోర్ పర్సెంట్ ఇస్తే ఈయన ప్రతి ముస్లిం మైనార్టీలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కానీ ప్రతి విషయంలో కూడా రాజకీయంగా కూడా అన్ని సమాన హక్కులు కల్పిస్తూ కార్పొరేషన్లే ఇచ్చారు, మినిస్టర్లే ఇచ్చారు, ఎమ్మెల్సీలే ఇచ్చారు. అనేక రకాలుగా మా ముస్లిమ్స్ను కూడా చాలా విధాలుగా ఆయన గారు మమ్మల్ని ఆదుకుంటున్నారు. మాకు ఈ గవర్నమెంటే మళ్ళీ రావాలా, జగనే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా, మా రామకృష్ణారెడ్డి గారే మళ్ళా ఎమ్మెల్యేగా గెలవాలి.
అమ్మఒడి, డ్వాక్రా మహిళల రుణమాఫీ ఒకటి, పోతే అమ్మాయి బీటెక్ చదువుతుంది, గవర్నమెంట్ సీట్ వచ్చింది, ఆ పథకం కూడా ఆ అమ్మాయికి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. మొన్న పెళ్లి కానుక పెట్టాము, పెళ్లి కానుక డబ్బులు కూడా వచ్చాయి. మాకు ఈ ప్రభుత్వం తరఫున బాగానే ఉంది. ఎలాగనే మళ్ళా జగన్ గారు రావాలని, అలాగనే రామకృష్ణారెడ్డి సార్ కూడా మళ్ళా ఎమ్మెల్యే గారు కావాలని మేము కోరుకుంటున్నాం.
మాకు మసీదుకి ఇరవై లక్షలు ఇచ్చారు రామకృష్ణారెడ్డి గారు. జగన్ గారు ఈసారి ఇంకా అభివృద్ధి చేస్తాడు, పింఛన్ల వాళ్ళకు పింఛన్లు ఇస్తాడు, ఇంటికి తెచ్చి ఇస్తాడు. ఇలా అన్ని పథకాలు మంచిగా ఉన్నాయి.
మా మసీదులో ఇంకా ఇరవై లక్షలు పనిచేసాం. వైభోగంగా ఉంది మా మసీదు. బజల్పాటిలో ముస్లిమ్స్ మొత్తం మేము ఈసారి రామకృష్ణారెడ్డి గారికి ఓటేసి మొత్తం గెలిపించుకుంటాం. మేమంతా కలిసికట్టుగా ఉండాం. మేమంతా మసీదుకి ఇరవై లక్షలు ఏమని అడిగాం, ఇచ్చిండు ఆయన. మాకు ఇంకా పథకాలు ఇస్తానన్నాడు. ఇంకా చేసే ఇది ఉంది మాకు, ఇంకా చేయాలని. మాకు ఊళ్ళో మట్టి రోడ్డు అంటూ లేదు, మాకంతా సిమెంట్ రోడ్లే. ఏ పనైనా కానీ చేసి పెట్టిండు. నీళ్లు ఇంటింటికి నీళ్లు మాకు అన్నీ చేసి పెట్టిండు. అందుకని మేము ఈసారి ఇంకా ఇంకా మెజార్టీతో గెలిపించుకోవాలి. మేము రామకృష్ణారెడ్డి గారిని, జగన్ గారిని గెలిపించుకోవాలి.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.